అయితే లేటెస్ట్ గా అందుతున్న సమాచారం ప్రకారం చంద్రబాబు ఢిల్లీ టూర్ దాదాపుగా ఖరారైపోయింది. రేపు రాత్రికి ఆయన ఢిల్లీకి వెళ్ళబోతున్నట్టు తెలుస్తోంది. ఢిల్లీలో బీజేపీ పెద్దల్ని కలవబోతున్నారు టీడీపీ అధినేత. పొత్తులపై బీజేపీ జాతీయ నేతలతో చర్చలు జరుపుతారు. దీనికి సంబంధించి మా ప్రతినిధి ఎంపీ రావు అలాగే ఢిల్లీ నుంచి మహాత్మా ఇద్దరు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ముందుగా ఎంపీ రావుతో మాట్లాడదాం. ఎంపీ రావు, సో చంద్రబాబు ఢిల్లీ పర్యటన ఖరారైపోయినట్టేనా? ఎవరిని ఆయన కలవబోతున్నారు? దీనికి సంబంధించి టీడీపీ వర్గాల నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వస్తోంది?
అయితే చంద్రబాబు ఢిల్లీ పర్యటన దాదాపుగా ఖరారైనట్లుగా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. రేపు సాయంత్రం చంద్రబాబు ఢిల్లీకి వెళ్తారు, బీజేపీ అగ్ర నాయకులతో భేటీ అవుతారని చెప్పేసి కూడా పార్టీ వర్గాల నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారము. ఎల్లుండి ఆయన ఢిల్లీలోని పలువురు పెద్దలు, బీజేపీ పెద్దలతోటి అమిత్ షా అలాగే జేపీ నడ్డా వంటి పెద్దలతోటి భేటీ అవుతారని చెప్పేసి కూడా టీడీపీ వర్గాలు చెప్తున్నాయి. ప్రధానంగా ఈరోజు ఉదయమే తెలుగుదేశం పార్టీ నేతలతోటి బీజేపీ కేంద్ర పెద్దలు టచ్లోకి వచ్చినట్లుగా తెలుస్తుంది. ఏ విషయం కూడా అంటే పొత్తులకు సంబంధించి ఒక నిర్ణయం తీసుకుంటారు, అంటే పొత్తు ఉంటుందా లేదా అనే దానికి సంబంధించి ఏదో ఒక ప్రకటన వస్తుంది అని చెప్పేసి ఢిల్లీ నుంచి ఇప్పటికే తెలుగుదేశం పార్టీకి సమాచారం అందినట్లుగా కూడా తెలుస్తుంది. అయితే చంద్రబాబు పొత్తులు కన్ఫర్మ్ అవుతాయా లేదా అనేది ఇంకా క్లారిటీ రాకపోయినప్పటికీ కూడా చంద్రబాబు అయితే మాత్రం రేపు ఢిల్లీ వెళ్తున్నారు అన్నట్లుగా దాదాపుగా కన్ఫర్మ్ అయిపోయినట్లుగా తెలుస్తుంది. చంద్రబాబు ఢిల్లీ వెళ్తున్నారు అంటే కనుక ఖచ్చితంగా బీజేపీతో పొత్తు అన్నట్లుగానే మనకు అర్థం చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీ జనసేన కూడా బీజేపీ పొత్తుల నిర్ణయం కోసమే ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే సీట్ల సర్దుబాటుకి సంబంధించి సుదీర్ఘంగా చర్చలు జరుపుతున్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూడా చర్చలు జరుపుతున్నారు. సీట్ల ప్రకటన చేయడానికి కూడా కొద్దిగా ఆలస్యం అవడానికి కూడా కారణం కూడా బీజేపీ యొక్క నిర్ణయం ఏంటి అనే దానికి సంబంధించి ఒక బీజేపీ నుంచి ఫైనల్ డెసిషన్ కోసమే చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఎదురు చూస్తున్నారు. సో బీజేపీ కూడా పొత్తులకు కొద్దిగా పాజిటివ్గానే
రావు, వైసీపీ నుంచి ఎన్ని విమర్శలు వస్తున్నా టీడీపీ జనసేన రెండూ కూడా ఇప్పటి వరకు ఒక క్లారిటీకి రాకపోవడానికి ప్రధానంగా బీజేపీ నుంచి ఒక స్పష్టత రాకపోవడమే కారణం అన్న విషయం అందరికీ తెలిసిందే.
ఉన్నట్టుగానే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే
సో చంద్రబాబు గనక రేపు ఢిల్లీ వెళ్తున్నారు అంటే పొత్తులకు సంబంధించి బీజేపీ సిద్ధంగా ఉంది అన్న సంకేతం వచ్చిన తర్వాతే ఆయన వెళ్తారా, లేక చంద్రబాబు వెళ్ళి మాట్లాడిన తర్వాత దీనికి సంబంధించి బీజేపీ ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందా?
అంటే బీజేపీ పొత్తులతోటి అంటే బీజేపీ టీడీపీ జనసేన తోటి పొత్తు పెట్టుకుంటుంది అని ఖరారు అయిన తర్వాత మాత్రమే చంద్రబాబు ఢిల్లీ వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే ఇంకా చంద్రబాబు వెళ్ళిన తర్వాత మళ్ళీ పొత్తు ఉంటుందా లేదా అనేది చంద్రబాబు వెళ్ళి మాట్లాడుకోవడం కంటే కూడా ముందుగానే బీజేపీ అధిష్టానం ఒక టీడీపీ తోటి కలిసి ముందుకు వెళ్ళాలి అని నిర్ణయం తీసుకున్నట్లయితేనే చంద్రబాబు ఢిల్లీ వెళ్ళే అవకాశం ఉంటుంది. అయితే చంద్రబాబు ఢిల్లీ వెళ్ళిన తర్వాత ఇంకా పొత్తుల మీద ఎలాగో ఓకే అయిపోతుంది కాబట్టి సీట్ల సర్దుబాటుకు సంబంధించి ఎన్ని సీట్లు ఇవ్వాలి అనే దాని మీద బీజేపీ పెద్దలతో చర్చించే అవకాశం ఉంటుంది. సో ఢిల్లీ వెళ్ళిన తర్వాత పొత్తులకు సంబంధించి కలిసి వెళ్తామా లేదా అనే ప్రకటన కాకుండా ముందుగానే అంటే ఇప్పటి వరకు మనకు అందుతున్నటువంటి సమాచారం అయితే ఇండైరెక్ట్గా కూడా కొన్ని సంకేతాలు కూడా తెలుగుదేశం పార్టీకి అందినట్లుగా తెలుస్తుంది. బీజేపీ అగ్రనాయకత్వం కూడా టీడీపీ జనసేనతో కలిసి ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల బరిలో దిగాలని కూడా బీజేపీ అగ్రనాయకత్వం కూడా ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా తెలుస్తుంది. అయితే అఫీషియల్గా మాత్రం ఈ రోజు రాత్రికి ఢిల్లీ నుంచి అధికారికంగా దీని మీద ఒక ప్రకటన వస్తుంది. ఆ ప్రకటన వచ్చిన తర్వాతనే రేపు మధ్యాహ్నం కానీ రేపు సాయంత్రం కానీ చంద్రబాబు ఢిల్లీ వెళ్తారని చెప్పేసి కూడా పార్టీ వర్గాలు అయితే చెప్తున్నాయి. ఇప్పటికే చంద్రబాబు ఢిల్లీ పర్యటన కూడా ఖరారైపోయింది. సో ఢిల్లీ టూర్ కన్ఫర్మ్ అయింది అంటే కనుక బీజేపీ అగ్రనాయకత్వం నుంచి పాజిటివ్ సంకేతాలు ఉన్నాయి కాబట్టి చంద్రబాబు పర్యటన ఖరారైందని చెప్పేసి కూడా తెలుగుదేశం పార్టీ వర్గాలు చెప్తున్నాయి. సో చంద్రబాబు పొత్తు కన్ఫర్మ్ అయిపోయింది కాబట్టి ఇంకా చంద్రబాబు ఢిల్లీ వెళ్తే మాత్రం ఎన్ని సీట్లు ఇవ్వాలి, జనసేనకి ఎన్ని సీట్లు సర్దుబాటు చేయాల్సి ఉంటుంది, బీజేపీకి ఎన్ని సీట్లు సర్దుబాటు చేయాల్సి ఉంటుంది అనే దాని మీద అయితే చర్చ జరిగే అవకాశం ఉంటుంది. అయితే ఈ నెల 8వ తేదీని ఎల్లుండి చంద్రబాబు పవన్ మరోసారి భేటీ అవ్వాలని అనుకున్నారు. సో ఒకవేళ చంద్రబాబు కనుక ఢిల్లీకి వెళ్ళొస్తే, చంద్రబాబు ఢిల్లీ వెళ్ళొచ్చిన తర్వాత బీజేపీ పెద్దలతో భేటీ అయ్యి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ కూడా ఢిల్లీ వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. సో ఇద్దరు విడివిడిగా భేటీ అయిన తర్వాత సీట్ల సర్దుబాటుకు సంబంధించి, ఎందుకంటే ఇప్పటికే జనసేనకు సంబంధించి ఒక 25 నుంచి 30 సీట్లు టీడీపీ జనసేనకి ఇస్తుంది అని చెప్పేసి ప్రచారం కూడా జరుగుతుంది. 2 రోజుల క్రితమే ఈ సీట్ల సర్దుబాటుకు సంబంధించి ఒక ప్రకటన చేయాలని అనుకున్నప్పటికీ కూడా బీజేపీ నుంచి రావాల్సినటువంటి క్లారిటీ వచ్చిన తర్వాతనే దీన్ని ప్రకటిద్దామనే ఒక ఉద్దేశంతోనే ఈ సీట్ల సర్దుబాటుకు సంబంధించి ఎలాంటి ప్రకటన కూడా చేయలేదు, దాన్ని వాయిదా వేశారని చెప్పేసి కూడా టీడీపీ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. సో ఎలాగో బీజేపీ నుంచి ఈ రోజు లేదా రేపటిలోగా క్లారిటీ వచ్చేస్తుంది కాబట్టి సో చంద్రబాబు ఢిల్లీ వెళ్ళొచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ కూడా ఢిల్లీ వెళ్తారు.
రైట్.
ఇద్దరు వెళ్ళొచ్చిన తర్వాత సీట్ల సర్దుబాటు మీద అధికారికంగా 10వ తేదీ తర్వాత అధికారికంగా ప్రకటన చేసే అవకాశం ఉంది.
రైట్.